తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల నాడు ప్రకటించిన ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇల్లందు మండలం పోలారం పంచాయతీ బొంబాయి తండా నుండి పోలారం, కోమరారం, ఎల్లాపురం, తొంటబాలు తండా, మాణిక్యరాం గ్రామాల్లో భారీ బైక్ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తవుతున్న ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. హామీల అమలుకు పోరాటం తప్ప మరో మార్గం లేదని, అందుకే ఫిబ్రవరి ఇరవైన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలని ఆరు గ్యారంటీలుగా విస్తృతమైన ప్రచారం చేసి ఇవాళ గద్దెనెక్కాడు. కానీ వంద రోజుల్లో అమలు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా తన హామీలను అమలు చేయలేదు. తక్షణమే అమలు చేయాలని ఈ నెల ఇరవై తారీఖున పెద్ద ఎత్తున సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ మహాధర్నను చేపట్టింది. ఈ ధర్నాలో అశేష జనాలు లేదా ఇవాళ మనకు ఇచ్చినటువంటి హామీలపై ఎవరైతే మనం మనకు మనను మోసం చేసి ఓట్లు దొబ్బి ఇవాళ మంత్రి పదాలు పదవులు అనుభవిస్తున్నటువంటి
చేస్తాననేటువంటిది చెప్పాడు. కార్మికులైనటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తాను, కాంట్రాక్ట్ కార్మికుల్ని, అట్లాగే వాళ్ళ వేతనాలు పెంచుతాననేటువంటి చెప్పాడు. ఎట్లా ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీల్ని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే దీన్ని అమలు చేస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. వంద రోజులు కాదు, పద్నాలుగు నెలలు గడిచిపోయాయి. అయినా ఏ ఒక్క గ్యారంటీని కూడా ఈ ప్రభుత్వం అమలు చేసేటువంటి యొక్క స్థితిలో లేదు. ఇట్లాంటి యొక్క స్థితిలో రేవంత్ రెడ్డి, నువ్వు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? నువ్వు ప్రజల్ని మోసపుచ్చావు, దగా చేశావు. ఇప్పటికైనా ఈ ఆరు గ్యారంటీలను అమలు చేస్తావా లేదని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తమ ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టింది. ఆ ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై తారీఖున చలో హైదరాబాద్కు పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ఈరోజు ఈ కొమరారం ప్రాంతంలో మోటార్ సైకిల్ ర్యాలీని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ గ్యారంటీని అమలు చేయకుండా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆరు కాదు ఏడో గ్యారంటీని కూడా ఇస్తున్నాను. కేసీఆర్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నది, అట్లాగే కేసులు పెడుతున్నది, నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నది. కాబట్టి నా ప్రభుత్వం వస్తే నా పరిపాలనలో కేసులుండవు, నిర్బంధం ఉండదు అనేటువంటి చెప్పాడు. కానీ ఆదివాసీల మీద దాడులు జరుగుతున్నాయి, అక్రమ కేసులు పెడుతున్నారు, మేధావుల్ని అరెస్టులు చేస్తున్నారు, జైళ్ళల్లో పెడుతున్నాడు, బూటకపు ఎన్కౌంటర్ చేస్తున్నాడు. మతోన్మాద బీజేపీ ప్రభుత్వ పరిపాలనకు నీ పరిపాలనకి ఎక్కడా తేడా లేదు. నువ్వు కూడా గత కేసీఆర్ కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వ్యవహరించినట్టే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వ్యవహరిస్తున్నది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా ప్రజా పద్ధతులలో వ్యవహరించు, ప్రజాస్వామికంగా వ్యవహరించు, ఆరు డిమాండ్లని అమలు చేయమని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తున్నది. లేని ఎడల ఇదే వైఖరి అనుసరిస్తే మాత్రం కేసీఆర్కి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజానికానికి అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మాణిక్యారం వరకు కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం.
అమలు చేయాలి ఆరు గ్యారెంటీలు. ఇరవై తారీఖున హైదరాబాద్లో జరిగేటటువంటి బహిరంగ సభ, ఈ బహిరంగ సభ ఉద్దేశం ఏంటంటే ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటిది మన పార్టీ గత పద్నాలుగు నెలల నుంచి కూడా పరిస్థితి, ప్రభుత్వం పరిపాలన అధికారంలోకి వచ్చింది, కొంత టైం ఇద్దామనేటువంటి పద్ధతిలో ఆగినాం. పద్నాలుగు నెలలైనా ఇప్పటి వరకు అమలు చేయనటువంటి పరిస్థితి, ఎక్కడేసినా గొంగడి అక్కడనే ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రజానీకానికి మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే. ఇదే కాదు, సుమారు డెబ్బై ఆరు సంవత్సరాలు దేశానికి స్వతంత్రం వచ్చిన కానించి కూడా బూర్జు పార్టీలు అనుసరించేటువంటి విధానాలను చూడండి. అడ్డగోలి ఆ వాగ్దానాలు చేస్తూ అమలు చేయ కానటువంటి హామీలు ఇస్తూ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పాలకవర్గ పార్టీలు ఇప్పటి వరకు కూడా ఈ ప్రా మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలలో కూడా పేదవాడి సమస్య ఎప్పటిలాగానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. దీనికి మార్గం మన ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాల ద్వారానే సాధించుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటిది ఈ యాభై సంవత్సరాల్లో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పోరాటాల ద్వారా ఈ రోజు ఇంత అభివృద్ధికి తీసుకొచ్చిన చరిత్ర మీ అందరికీ తెలిసినటువంటిది. అందులో భాగంగా మనం ఈ నెల పంతొమ్మిదవ తారీఖు.
ఈరోజు ఈ నెల ఇరవై తారీఖున హైదరాబాదులో ఆరు హామీలు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఒక హామీ కూడా నెరవేర్చలేదనేటటువంటిది మేము చెప్తున్నాం. అట్లాగే ఇవాళ ఆరు గ్యారంటీలు అనేటటువంటి పేరుతోని ఇవాళ పేద ప్రజలంతా నమ్మించి మోసం చేసినటువంటి పార్టీ ఏదైతుందంటే అది కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అర్థం చేసుకోవాలనేటటువంటిది మీ అందరినీ కోరుతానా. ఇవాళ అమ్మ తాతలకి రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తా పింఛన్ అనేటటువంటి అన్నటువంటి వ్యక్తి ఇవాళ కంటికి కూడా కానరాని పరిస్థితి ఉంది. ఇవాళ అవ్వాతాతలు ముసలమ్మలు నాలుగు వేలు వస్తాయని ఆశపడి చేతి గుర్తుకి ఓటేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ తిట్టుకుంటున్నారు. అట్లాగే అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తా అనేటటువంటి పేరు చెప్పి మోసం చేసినటువంటి పార్టీ ఏదైతుందంటే అది రేవంత్ రెడ్డి పార్టీ. అట్లాగే ఇవాళ అర్హులైన వాళ్లకు రేషన్ కార్డు ఇస్తాని ఒక మా గ్రామ పంచాయతీలో మూడు వందల యాభై మంది పేర్లు చదివారు. ఇవాళ ఒక్కరికైనా ఇచ్చారా అనేటటువంటిది నేను ప్రశ్నిస్తున్నా. అట్లాగే ఎనిమిది వందల మంది ఇండ్లు ఫోటోలు తీసి ఎనిమిది వందల మందికి ఇల్లు ఇచ్చారా అనేటటువంటిది నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. ఏదయ్యా మీ మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇవాళ ఒక్కటి కూడా నెరవేర్చలేని పరిస్థితి ఇవాళ దౌర్భాగ్యం మన మన ఆ తెలంగాణ స్టేట్లో ఉందనేటటువంటిది నేను అభిప్రాయపడతానా. అట్లాగే వారు ఏదైతే హామీ ఇచ్చిండ్రో కళ్యాణ లక్ష్మి వాడు లక్ష రూపాయలు ఇస్తే నేను లక్షకు బదులు తులం బంగారం ఇస్తా అనేటటువంటిది మనందరినీ మోసం చేసిండ్రు. అట్లాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికి అమ్మాయికి నేను ఎలక్ట్రికల్ స్కూటర్ బైక్ ఇస్తా అన్నాడు, అది మోసం చేసి వాళ్ళ ఓట్లు తప్పిండు. అట్లాగే ఇంకా చెప్పుకుంటా పోతే అనేక పథకాలు ఆరు గ్యారెంటీలతోనే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏది ఒక్కటి కూడా న్యాయం చేయని పరిస్థితి ఇవాళ అవపడతా ఉంది. రెండు లక్షల రుణమాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిదికి నీ అందరికీ ఫస్ట్ సంతకం పెడతా, డిసెంబర్ రైతులందరూ మీరు పోయి బ్యాంకులలో లోన్లు తీసుకుని అని చెప్పిన మాట ఇవాళ ఏమైంది అనేటటువంటిది అడగ అడుగుతున్నాము.
న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల ఇరవై తారీఖున హైదరాబాద్లో ఆరు గ్యారంటీలని అమలు చేయాలని పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మర్రిగూడెం నుంచి మాణిక్యారం వరకు ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీని రాష్ట్ర ప్రభుత్వం మరి వ్యతిరేకంగా మరి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఇవాళ భూమి పట్టాలు ఇస్తామని ఇవ్వలేదు. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళని ఇస్తామని మరి అధికారానికి వచ్చే ముందు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని మరి ప్రకటించాడు. ఇంతవరకు ఊసేలేదు. మొన్న గ్రామ సభలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు చూశారు, జుట్లు జుట్లు పట్టుకొని మరి.